హలో అండి, welcome to Jaya Daniel vlogs. ఈరోజు మనం ఎంతో రుచికరంగా ఉండే, ఈ కాలంలో మనకి సఫిషియెంట్గా దొరికే పండు మిరప పండుమిర్చి అండ్ ఉసిరికాయ చట్ నిలవ పచ్చడి కేజీన్నర కొలతలతో ఎలా టేస్టీగా చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూద్దామండి. ఫస్ట్ ఒక కేజీన్నర పండుమిర్చి తీసుకొని వాటిని నీ నీట్గా ఉప్పు నీటిలో వాష్ చేసి ఫ్యాన్ కింద ఒక ఫ్రెష్ క్లాత్ పెట్టి ఆరబెట్టేసి చక్కగా అసలు ఏమి వాటర్ అనేది లేకుండా నీట్గా చేసుకోవాలన్నమాట. చేసుకొని అది ఒక five days or minimum three days దాన్ని అలా కచ్చా పచ్చాగా దంచుకొని కేజీకి టూ హండ్రెడ్ గ్రామ్స్ కల్లుప్పు వేసి దానిలో ఒక టీ టూ టీ స్పూన్స్ పసుపు వేసి కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోవాలన్నమాట. అలా దంచి పెట్టుకున్న తర్వాత త్రీ డేస్ తర్వాత ఒక పాన్ తీసుకొని దానిలో పావు కేజీకి ఒక టీ స్పూన్ చొప్పున సిక్స్ టీ స్పూన్స్ మెంతులు, సిక్స్ టీ స్పూన్స్ ఆవాలు, సిక్స్ టీ స్పూన్స్ జీలకర్ర తీసుకొని నీట్గా దోరగా వేయించుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సిమ్లో వేయించి పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత అదే పాన్లో ఒక కేజీన్నర వేరుశనగ నూనె తీసుకున్నాను నేను. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ బాగుంటుంది. అంతకుముందే ఉసిరికాయలు నీట్గా కడిగి పెట్టేసుకొని ఆరపెట్టేసుకున్నాము. దానిని ఈ ఆయిల్లో వేసి చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని జాగ్రత్తగా దీనిని వేడి చేసుకోవాలన్నమాట. ఇలా చేసిన తర్వాత అవి ఇలా గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత అవన్నీ తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత కేజీకి టూ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున వన్ అండ్ హాఫ్ కేజీకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లిపాయలు తీసుకోవాలన్నమాట. ఆ వెల్లుల్లిపాయలు తీసుకుని దాన్ని ఫస్ట్ మనం ఏవైతే స్పైసెస్ రోస్ట్ చేసుకున్నామో వాటన్నింటినీ ఫస్ట్ మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేయాలన్నమాట. బాగా మెత్తగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసి ఏదైతే మనం ఇంతకు ముందు పండు మిరపకాయ తొక్కు మాగపెట్టి పెట్టుకున్నామో దానిలోనే ఆల్రెడీ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు వేడి నీటిలో కలిపి ఉడికించి దానిలో కలిపాను అనమాట. అదే మిశ్రమంలో ఇప్పుడు ఈ యొక్క మిక్సీ పట్టుకున్న పొడిని కూడా కలపాలన్నమాట. దాంతోపాటే ఈ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీలో కచ్చాపచ్చాగా ఫుల్గా మిక్స్ చేయకుండా కచ్చాపచ్చాగా మిక్స్ చేసి దానిని కూడా ఆ పచ్చిమిరపకాయ తొక్కులో కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు అది మొత్తం ఒక గరిటెతో మనం నీట్గా కలుపుకోవాలి. ఆ పౌడరు, ఈ వెల్లుల్లి, ఆ పండు మిరపకాయ తొక్కు మొత్తం కలిసేటట్టు ఇదంతా నీట్గా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో కొంచెం కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకుంటూ మొత్తం అంతా కలిసేటట్టు, అంటే గింజలు కూడా మిక్స్ అయిపోవాలి, బాగా గింజలు కూడా మిక్స్ అయిపోయేటట్టు, అంటే గింజలు కనపడకుండా మిక్స్ అయిపోయేటట్టు నీట్గా ఇలా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అలా మొత్తం గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇలా ఒకసారి అంతా కలుపుకోవాలి. అంటే ఇంకా ఏదైనా కలవాల్సింది ఏదైనా ఉందా మనకి ఇబ్బంది లేకుండా మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఏవైతే మనం వేయించి పెట్టుకున్నామో ఉసిరికాయలు, ఆ ఉసిరికాయలో గింజలన్నిటినీ తీసేసి అవ వాటినన్నిటిని ఒక్కొక్క తొనగా మనం డివైడ్ చేసుకోవాలన్నమాట. డివైడ్ చేసి వాటిని వచ్చేసి దీనిలో కలిపేసేయాలి. ఏదైతే మనం పండుమిర్చి గ్రేవీ చేసి పెట్టుకున్నామో దానిలో దీని మొత్తాన్ని కలిపేయాలన్నమాట. అప్పుడు ఇలా అవుతుందండి. చక్కగా నీట్గా మొత్తం అంతా కలిసింది అనుకున్నప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకోవాలన్నమాట. పోపుకి ఆల్రెడీ ఆయిల్లో మనం ఉసిరికాయలు వేయించి పెట్టాం కదా, అదే ఆయిల్లో పోపు దినుసులన్నీ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి అయితే నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తాలింపులో వేశాను. కరివేపాకు, ఇంగువ, అలాగే ఎండుమిర్చి, వీటన్నింటినీ వేసి మంచిగా అరోమా వచ్చే వరకు చక్కగా స్లోలో పెట్టి సిమ్లో పెట్టి వేయించాను అనమాట. తర్వాత లాస్ట్లో కొంచెం కొట్టిన వెల్లుల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ కొట్టి వేశాను మంచి స్మెల్ కోసం అనమాట. వేసేసి అది మొత్తం నీట్గా సిమ్లో పెట్టి వేయించి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని చల్లారే వరకు ఉంచానండి. దాన్ని చల్లారే వరకు ఉంచిన తర్వాత దాని దానిని మొత్తం చల్లారిపోయిన తర్వాత దానిని తీసి మన పచ్చట్లో ఏదైతే మనం ఆల్రెడీ ఇంతకుముందు పెట్టుకున్నామో దానిలో కలిపేసుకోవటమేనండి. చాలా చాలా రుచికరమైన, నిజంగా మీరు నమ్మండి ఎంత బాగా వచ్చిందంటే, నిజానికి ఈరోజు నేను ఇంట్లో చికెన్ గోంగూర చేశాను. అసలు అది ఉంది అనే విషయం కూడా మర్చిపోయామన్నమాట. మనసంతా ఇంకా ఈ పచ్చడి మీదే లాగేసింది. Whether you believe or not, ఎంత బాగా కుదిరిందంటే ఇదే పక్కా కొలతలతో మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా సక్సెస్ అవుతుంది. మీరు కొత్తగా ఒకవేళ ఈ పచ్చడి చేసుకునే వాళ్ళైనా కానీ ఈ పక్కా కొలతలతో మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా కుదిరిందనమాట. సో ఇలాంటివి ఇంకెన్నో రెసిపీస్ మనకు కావాలి అంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, thank you so much ఇప్పటి వరకు మన ఛానల్ని చూసినందుకు thank you, thank you very much. ఈ రెసిపీ మీరు చేసి దీని రిజల్ట్ చూసినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి అండ్ కామెంట్ చేయండి. Thank you, thank you so much. Love you all.